పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో పలు సీసీ రోడ్లకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం మొదటి స్థానంలో నిలబెడతామన్నారు. ఇరువురు కార్యకర్తలు మృతి చెందినా చూసి చూడనట్లు జగన్ వెళ్లిపోయారని, ఆయనకు ప్రాణాలంటే లెక్కలేదన్నారు. రాజకీయం కోసం ప్రాణాలు సైతం తీయటానికి వెనకాడరని విమర్శించారు.
ఉన్నప్పుడు సంపాదించిన డబ్బు కానీ, తర్వాత మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదించిన డబ్బు లక్షల కోట్లు రాష్ట్రం లూటీ అయిపోయి ఈరోజు ప్రభుత్వాన్ని నడపాలంటే అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే అది చూసి, అభివృద్ధిని చూసి ఓర్వలేక మళ్ళీ ఇలా స్థిరపడిపోతారేమో అని చెప్పి ఒక సోషల్ మీడియాని వేదికగా తీసుకుని ఇవాళ మళ్ళీ సాక్షిలో వేసాడు. ఆ వెహికల్ కింద పడినప్పుడు అంటే బతికే ఉన్నాడంట. మనిషికి యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ బతికే ఉంటాడు, తర్వాత చనిపోతాడు. పీకి మీదకి లారీ కారు టైర్ ఎక్కిన చూసి మళ్ళీ అప్పుడు బతుకున్నాడని చెప్పి సిగ్గులేనటువంటి ఆ సాక్షి మీడియాను పెట్టుకొని కోట్లు దోచుకున్నటువంటి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇవాళ మా గులకరాయి కేసు మీకు తెలుసు, లేక కోడికత్తి కేసు మీకు తెలుసు, వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు మీకు తెలుసు, సుబ్రహ్మణ్యం కేసు మీకు తెలుసు, సుధాకర్ డాక్టర్ కేసు మీకు తెలుసు. ఎవరు మా అక్కనే ఏమి ఇబ్బంది పెట్టొద్దంటే తమ్ముణ్ణి మరి YCP నాయకులు మరి పంట పొలాల్లో తీసుకెళ్ళి తగలబెట్టిన సందర్భం కూడా మీకు తెలుసు. అలాంటి దుర్మార్గమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి చేష్టలు మనం చూసాం. ఇవాళ గత ప్రభుత్వం.